మమ్మీ పార్ట్ టూ అది నిందిరా అచ్చం ముదిరిపోయిన మమతా కొలకైన లాగా ఉంది రే పిచ్చివాగుడు వాక్కు ఏ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా నీకు నాకు లిప్ రీడింగ్ తెలుసరా నీకు బుక్ రీడింగే రాదు ఇంకా లిప్ రీడింగా ఏనవా అంకుల్ ఈ హార్ట్ నీతి ఈ జేబు నీ కోసం ఎప్పుడు తెరిచే ఉంటుంది ఆంటీ ఆ డార్లింగ్ మీరు నాకు మనసు ఇచ్చారు మీ పర్సులో డబ్బులు ఇచ్చారు మరి మీ ఇంట్లో చోటు ఎప్పుడు ఇస్తారు అంకులు అది నీ సొంతం నువ్వెప్పుడైనా రావచ్చు పోవచ్చు ఆంటీ మరి ఆల్రెడీ అందులో రెంటకున్న ఆవిడ సంగతి ఏంటి అంకులు అది జస్ట్ వంటింటికుందేలు అంత మాట అన్నాడా ఆ చూస్తోంది చెప్తున్నావండి ట్రూ ట్రాన్స్లేషను ఏంట్రా టైం ఎంత అయింది ఇప్పుడే రావటం కాసేపు బాగా వస్తా ఉంది వెనక పిలుచుకోండి రైట్ చంపేస్తా అది మీ వల్ల కాదు గాని ఈ లెటర్ ఈ రోజు పోస్ట్ చేస్తే ఎల్లుండి ఢిల్లీ చేరుతుందా ఎల్లుండి ఢిల్లీకి ఖచ్చితంగా చేరుతుంది కావాలంటే అసలు చేరదు ఎందుకంటే నేను దీని మీద బొమ్మ నాకురా హలో మోహన్ హియర్ నువ్వెవరైతే నాకెందుకు నీకేనకుంటా నాకే కదా నాకు తెలుసు హాయ్ సునీల్ స్పీకింగ్ హూస్ అన్ ద లైన్ నీకు అంతకన్నా ఇంగ్లీష్ రాదు గానీ ఫోన్ వేణుకి ఇవ్వబోయ్ రా రా నీకేరా ఫోన్ ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారో ఇంకెప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పు హలో హలో నేను శృతిని శృతియా నేనే బాబు యాక్సిడెంట్ మెకానిక్ ఆ వేణు లేడండి ఎక్కడికి వెళ్ళాడు ఆ తెలియదండి ఎప్పుడు సాయంత్రం రావచ్చు లేకపోతే రేపు రావచ్చు లేకపోతే ఎల్లుండి రావచ్చు నాన్న వెళ్ళొస్తేనే ఎవరా ఈ అమ్మాయి బాప్ ఏక్ నెంబర్ బేటా దశ నెంబర్ సరిగా చెప్పిదావరా గవా పోయింది వీడికి మర్చిపోయింది ఇప్పుడు ఈజీగా తిన అవునరా మీ ఇంటి ఉన్న రమ్మాయికి నీ లవ్ చెప్తాను ఒక ఏమైంది మొన్న సరాసరి వెళ్ళి కలిసి చెప్పేశాను రా చూడు కల్పన ఆ రాకేష్ లాగా నేనంత అందరగాని కాదు రాకేష్ లాగా నా దగ్గర కార్లు అవి లేవు రాకేష్ లాగా నేను పెద్దగా చదువుకోలేదు రాకేష్ లాగా నా దగ్గర ఐదు లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను కల్పన అని చెప్పేసాను రా అయితే ఏమంది ఇవన్నీ సర్లే కానీ ముందా రాకేష్ గారి అడ్రస్ చెప్పమంది హాయ్ ఓ మీరా నాట్ బ్యాడ్ బాగానే గుర్తుపట్టారే బెరర్ ఎస్ సార్ ఏం తీసుకుంటారు ఐ హావ్ ఎన్ ఐస్ క్రీమ్ ఓకే వన్ చాక్లెట్ ఐస్ ఓకే సల్లగా ఉందా బాగా సల్లగా ఉండాలి డాక్టరా

ఏమైంది వాడు ఎంపీ కొడుకు ఆడపిల్లని ఎప్పుడు టీస్ చేస్తాడు ఇంటర్నేషనల్ ఇడియట్ టాయిలెట్స్ ఎక్కడం థ్యాంక్స్ అండి ఆ మాట చెప్పాలి మీరు సంగీత నేను అవుట్ కాదు చంపేస్తాను నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు నమస్తే పామ్ గారు నీవు జనప లెక్కలు కోసం వచ్చాం ఎక్కడ అండాలో చట్టుబండలు ఇచ్చే వాళ్ళు ఎవరు నేర్పాపా అయ్యో అది కదండీ నేను జనబ లెక్కలు గురించి వచ్చాను ఆహా ఎప్పటికే పన్నెండు ఆడ పడితే ఇంట్లో పడితే ఉంటున్నాడు అవేణు కాదు ఇంకా అర్థమైన వాళ్ళకి దాన సర్మాల్ చేస్తే మేము కూడా నేనాగే రోడ్ పడాలి అమ్మో సౌండ్ ఇంజనీర్ లా ఉంది అయిపోయావు అయిపోయావు కానీ ముందు మీ చేతుల నుండి బోరోదో చూద్దాం ఫోర్ కాదు సింగిల్ అదేంటది ఆ గోడ తగిలితే ఫోర్ కిటికీ తగిలితే టూ మన బామ్మ తగిలితే సిక్స్ అని ముందే అనుకున్నాం కదా ఫోర్ ఏ బ్రేక్ ఫర్ ది డ్రింక్స్ పెప్సీ తాగొస్తాం మాది బ్రేకే మాకు బ్రేక్ లేదు అలా అక్క ఈ మొక్కలాగా నిలబడి చూస్తావే మేము మొదలు వేస్తాము తనపప్ప అయ్యో పొద్దున్న ఔట్స్ పెట్టుకున్నామే మా బతకాలు ఎవరు మీరు ఎందుకు వచ్చారు నేను చెంచేసి చెంచా ఆ బాయ్ దానికి ఒక్క కానీ ఇచ్చామంటే ఊరుకోనా నోరు మైవే ఆ రాసుకోండి నా పేరు మోహన్ రావు ముప్పై ఎనిమిది సంవత్సరాల పైన కొద్ది నెలల నెలలు నా భార్య సంగీత ముప్పై ఏడు సంవత్సరాలు నా కొడుకు వేణు వాడికి ఇరవై రెండు సంవత్సరాలు నా కూతురు రేఖ పద్దెనిమిది సంవత్సరాలు మా అమ్మ భానుమతి భానుమతి వయసు వీడి పేరు సునీలు వీడికి నాకు ఎలాంటి సంబంధం లేదు కేవలం కోసమే పుట్టాడు రాసుకోండి అదే రా ఏంటే జూలియర్ రాబర్ట్స్ ఒక్క దాని తినేతనం ఏంటి ఒరే దరిద్రుడా ఎప్పుడు చూసినా మా ఇంట్లో పడి తింటావేరా నీకు అసలు కొంప గోడు ఇల్లు వాకిలు లేవా ఎంత మంది పడి తింటారా మా ఇంట్లో చిచి ఎలిజబెత్ టేలరే ఇంత మాట అన్న తర్వాత ఒక్క క్షణం కూడా నేను ఇక్కడ ఉండను ఆంటీ రెండు దోశలు తినేసి వెళ్ళిపోతాను అలా ఫోర్ టూ సిక్స్ ఫైవ్ త్రీ అవును ఫోర్ టూ కలిపితే సిక్స్ ఫైవ్ త్రీ కలిపితే ఎయిట్ దాన్ని ఫోన్ చేసాడు కదా బెటా మీ బాయ్ ఫ్రెండ్ ఇవ్వండి ఇంకో సీడి ఇస్తాను మిమ్మల్ని పెళ్లి కూడా చేసుకుంటాడు ఏది చూడండి